Hi friends, VTT beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది మణికందన్ అనే ఏనుగు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కేరళలోని మణికందన్ అనే ఏనుగుకి ఏ విధంగా పూజ చేసి అయ్యప్ప స్వామి వారి ఆలయానికి తీసుకువెళ్తున్నారో ఒక్కసారి చూడండి. మీ అందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే నిదానంగా చూపించడం జరుగుతుంది. స్వామి శరణమయ్యప్ప అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.